ఇక పశ్చిమ గోదావరి జిల్లాపై మొంథా తుఫాన్ తీవ్ర ప్రభావం చూపింది. భీమవరం మండలం చిన్నఅమిరం గ్రామంలో మొంథా తుఫాన్ నేపథ్యంలో వరి పొలాలు నీట మునిగాయి. దీంతో రైతులు లబోదిబోమంటున్నారు. ఇక ఈ తుఫాన్ ప్రభావంతో తీవ్రంగా నష్టపోయామని చెబుతున్న రైతులతో మా special correspondent Hanumantharao face to face.
నేపథ్యంలో ఇక్కడ భీమవరం చుట్టుపక్కల గ్రామాల్లో నీట మునిగినాయి వరిచేలు. అక్కడ ఉన్నాం మనం. సార్ చెప్పండి, ఇక్కడ ఎన్ని ఎకరాలు నీట మునిగినాయి, నష్టం ఏంటనేది చెప్పండి సార్.
మాది Chinamiram గ్రామం, భీమవరం మండలం Chinamiram గ్రామం అండి. ఇది Chinamiram అంటే ఇక్కడ మొత్తం మీద 50 ఎకరా 50 100 ఎకరం పైన ఉంటుందండి. మొత్తం నీట మునిగిందండి చేలు. నిన్న సాయంకాలం సబ్ కలెక్టర్ గారు వచ్చి ఈ పరిసర ప్రాంతాలన్నీ చూసి వెళ్ళారండి. మురికాలువలు, డ్రైనేజీలు అన్నీ కొద్ది బాగు చేస్తామని చెప్పారు. అది అండి అలా జరిగింది. మా ఈ బాధలన్నీ మేము 6 సంవత్సరాల నుంచి అలాగే పడుతూ ఉన్నామండి. పంట ఊడుతూ అలా నీట ములుగుతూ అలాగే జరుగుతుంది. అలాగే బాధలు పడుతున్నాం సార్.
అయితే గత ప్రభుత్వంలో ఏమన్నా ఈ రైతులకి ఏమన్నా మేలు జరిగిందా, లేకపోతే ఈ ప్రభుత్వంలో ఏమన్నా పట్టించుకోవడం జరిగిందా? ఈ రైతుల్ని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, గత ప్రభుత్వంలో ఏమన్నా ప్రభుత్వం పట్టించుకుందా, ఈ ప్రభుత్వంలో పట్టించుకుందా? ప్రభుత్వం ఏ విధంగా సహకరిస్తుంది మీకు?
గత ప్రభుత్వంలో ఎన్ని చెప్పినా కానీ మేము ముందు కాలువలు బాగు చేయమని కోరామండి. రైతు భరోసాలు అన్నీ వేశారు. కానీ
ఇక్కడైతే ఎంత మేరకు నష్టం వచ్చింది, ఎన్ని ఎకరాలు జరిగిందంటారు ఏ నష్టం?
ఈ పక్క మటుకు 100 ఎకరం ఉంటుందండి.
ఈ పక్క ప్రత్యేకంగా అయితే 100 ఎకరాలు ఉండొచ్చండి. ఈ ఊడ్చినవి అయితే కొంతమంది ఇంకా భయం వేసి ఊడ్చలేదు, కొంతమంది ఊడ్చారు. అది అయినా ధైర్యం చేసి మేము కొన్ని గొట్టలు వేసుకుని ఊడ్చాం. ఊడ్చినా కానీ ఇంజిరాలతో తోడాం, అన్నీ చేసాం, కానీ ఏది ఫలించలేదండి. లాస్ట్కి ఇలాగ మునిగిపోయినాయి.
ఈ పంట నష్టం ఇప్పుడు ప్రస్తుతానికి ఇలా జరిగింది కదా, దీనికి ఏదన్నా రెమెడీ ఏమన్నా ఉంటుందంటారా? ఇంకే
ఇంక ఇది ఏం పని చేయదండి, మొత్తం కూలిపోతాయండి. ఇప్పుడు ఈ నీళ్ళు తోడాలన్నా మాకు ఇబ్బంది అండి. ఇంక తోడలేము. అయినా 2 మాసాల దాకా నీళ్ళు వెళ్ళండి. ఇంక మళ్ళీ దాల్వాకు మళ్ళీ వేసుకోవడానికి కూడా ఇబ్బంది అండి. ఇది ఆ కాలువలు ఏమైనా కొద్దిగా కదిపితే మాకు పని అవుతుంది కానండి, లేకపోతే ఈ దాల్వాలు కూడా మేము పోసుకునే పరిస్థితి ఏమీ కనిపించలేదు.
మీరు అధికారులకి లేదంటే మీ పాలకులకి అన్న విన్నవించుకున్నారు?
ఎన్ని పాలక వర్గాలకు చేసామండి. ఇప్పుడు అన్నీ చెప్పిన ఎమ్మెల్యే గారికి తెలుసు, కలెక్టర్ గారికి తెలుసు, పై ఆఫీసర్లు అందరికీ తెలుసు మా బాధలు ఏంటన్నది. 6 సంవత్సరాల నుంచి పడుతున్నాం. మా బాధలు ఎలా ఉన్నాయంటే దాల్వా కూడా ఊడ్చుకుంటాం కష్టం అవుతుందని అనిపిస్తుందండి. ఇది 2 మాసాల దాకా నీళ్ళు లాగవండి. ఇవి మాకు దాల్వా రెండో పంట వేయాలంటే ఆకుబళ్ళు ఎక్కడో మెరకలు వేసుకుని ఈ నీళ్ళు తోడుకుని పోసుకోవాలండి.
ప్రభుత్వాన్ని మీరు మీకు సాయం చేయడం గురించి అడగదలుచుకున్నారు?
ఏమైనా నష్టపరిహారాలు ఏమైనా ఇప్పుడు ఊడ్చాం కాబట్టి నష్టపరిహారాలు ఇస్తే ఏదో రైతు కొద్ది గొట్టెక్కుతాడని ఆలోచిస్తున్నాం సార్.
మీరు ఎంతవరకు నష్టపోయారు? ఈ ఎన్ని ఎకరాలు ఉన్నాయి మీది? ఎంతవరకు నష్టపోయారు?
ఇది మొత్తం అయితే ఈ గొట్టేసింది అయితే 5 ఎకరాల పైన ఉంటుందండి. ఈ 5 ఎకరాల్లో నలుగురు పెట్టులు ఉన్నామండి ఇక్కడ. ఆ నలుగురు పోయిందండి. ఇందులో నాది ఒక అరెకరం ఉందండి.
మీరు ఎంత నష్టపోయారంటారు?
మొత్తం మీద 1,50,000 నష్టపోతామండి ఇప్పుడు. ఈ 5 ఎకరాల నిమిత్తం 1,50,000 నష్టపోతాం.
బ్యాంకులు మీకు ఏమన్నా అప్పులు ఇచ్చినాయా? ఆ అప్పులు మీరు ఏమన్నా తీర్చగలిగే పొజిషన్లో ఉన్నారా లేదా?
ఇప్పుడు ఏమైనా పంట పండితే బ్యాంకు అప్పు తీస్తామండి. ఏం పండకపోయినప్పుడు ఏం చేస్తామండి, అలాగే వాటి బ్యాంకు వాళ్ళని మళ్ళీ రిఫండ్ చేసుకుని వడ్డీలు కట్టుకుంటూ అలా కాలక్షేపం చేస్తామండి. అది రీసేవర్ మట్టుకి బ్యాంకులు బాగానే కొంచెం చేస్తున్నాయండి. ఆ అప్పు అలాగే ఉండిపోతుంది. ఈ అప్పు ఏం తీరతలేదండి. ఏదో వడ్డీ కట్టి ఆ మాఫీ కొద్దిగా ఎందుకు చేస్తాం అంతే అండి. అలా అప్పుడే 5 సంవత్సరాల నుంచి అదే పరిస్థితులు మాకు.
ఈ విషయాన్ని ప్రభుత్వాన్ని మీరు ఏమన్నా అడగదలుచుకున్నారా? మాకు ఈ వడ్డీలు అప్పులు మాఫీ చేస్తే బాగుంటుంది అనేసి మీరు ప్రభుత్వాన్ని ఏమన్నా అడగదలుచుకున్నారా?
రైతుకి ఏమైనా ఉపయోగపడితే, ఏమైనా రైతే కదండి, రైతే రాజ్యం ఈ రోజుల్లో. రైతుకి ఏమైనా ఉపయోగపడితే మాకు ప్రభుత్వం అప్పులేం కొట్టక్కర్లేదు. ముందు కాలువ బాగు చేస్తే మేము అప్పు తీర్చినంత పరిస్థితి అవుతుందండి. మాకు అప్పులేం కొట్టక్కర్లేదు, కానీ ముందు ఆ కాలువలను మట్టుకు పూర్తి చేస్తే మాకు అప్పులు తీర్చినంత బాధ్యత. ఏదైనా 2 పంటలు ఊడ్చుకుంటే రైతు డెవలప్మెంటే రేపు పొద్దున ఆర్థిక పరిస్థితి ఊడ్చాం పోయింది. రేపు గవర్నమెంట్కి ఆదాయం లేదు, మాకు ఆదాయం లేదు, మేము నష్టపోయాం. ఆ కాలువలు బాగు చేయమని మేము కోరుకుంటున్నాం. అది
ఇది ఇక్కడ రైతులు తెలియజేస్తుంది. ఇక్కడ పంటలు పాడవడానికి ఏదైతే పంట కాలం ఉందో ఆ పూడికలు తీయమనేసి అది తీస్తే మాకు నష్టం భారీగా ఉండదు, భవిష్యత్తులో ఈ పంట కాలువలు తీయాలి అని కోరుతున్నారు రైతులు.
మురికాలు అండి, మురికాలు మాకు మురికాలు అండి, మురికాలు.
అంటే ఈ పంట సంబంధించిన ఒక మురికాలం ఉందంట, అది పూడిక తీస్తే స్థానిక నాయకులైతేనేమి అధికారులు అయితేనేమి కొంచెం దీని మీద దృష్టి పెడితే మేము భవిష్యత్తులో పంటలు వేసుకుంటానికి ఉంటుందని చెప్తున్నారు. కెమెరామెన్ నవీన్తో స్పెషల్ కరస్పాండెంట్.